అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. రీసెంట్గా ఏపీలో లిక్కర్ స్కామ్ గురించి చాలామందికి బెయిల్స్ వచ్చాయి. సో మరి సిట్ చేతులు ఎత్తేసిందా అన్నట్టుగా ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు. ఒకవేళ దీంట్లో ఈడీ ఇన్వాల్వ్ అయితేనే ఏదైతే అంతిమ లబ్ధిదారుని అరెస్ట్ చేయొచ్చా, సిట్ కంప్లీట్గా పక్కెళ్ళిపోయినట్టుగా మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Kotha Ravindra babu గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. చాలామందికి బెయిల్ వచ్చిన తర్వాత అందరూ అనుకునేది ఏంటంటే ఇక నీరు గారిపోతుంది కేసు, దీంట్లో న్యాయం జరగదేమో, అన్ని సిబిఐ ఈడీ కేసులాగా ఇది కూడా అంతేనా అనే భావన కలుగుతుంది సార్ సామాన్యుల్లో. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు భారతదేశంలోనే అతిపెద్ద scam Andhra Pradesh liquor scam. Special investigation team వాళ్ళు దర్యాప్తు స్టార్ట్ చేసింది 2024 సెప్టెంబర్లో. తర్వాత సబ్సిక్వెంట్గా ఇందులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి దర్యాప్తు వేగవంతం చేసింది. సిట్ వాళ్ళ రోల్ ఏంటంటే ఎక్కడ నేర అక్యూజ్డ్ ఉన్నారు, ఏ రకంగా రూటింగ్ చేశారు అనేది వీళ్ళు వెలుగులోకి తీసుకొస్తారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రోల్ ఏంటంటే ఈ లిక్కర్ సొమ్ముని ఎక్కడికి ఎవరు ఏ దేశాలకి ఎవరు లబ్ధి పొందారు అనేది వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చే వాళ్ళ రోల్ వాళ్ళకు ఉంటుంది. సో ఈ మధ్యకాలంలో జగన్ రెడ్డి సమీప బంధువులు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఆస్తులు, ఇళ్ళు, సంస్థలు అన్నీ సోదాలు చేసినప్పుడు కీలకమైన టన్నుల కొద్ది documents, hard disks enforcement directorate స్వాధీనం చేసుకున్నారు. అది ఒక పార్ట్ అయితే, మిథున్ రెడ్డి ఈ కేసులో A4గా ఉన్నారు. ఆయన ప్రస్తుత రాజంపేట ఎంపీ. ఆయన అరెస్ట్ అయ్యారు, 72 రోజులు జైల్లో ఉన్నారు జ్యుడిషియల్ రిమాండ్లో. ఆయనకి బెయిల్ లభించింది. ఎప్పుడైతే ఆయనకి బెయిల్ వచ్చిందో ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా రకరకాల ఊహాగానాలు సోషల్ మీడియాలో చక్కెర్లు కొడుతున్నాయి. ఒకటేంటంటే మీరు అన్నట్టుగా బెయిల్ వచ్చింది కాబట్టి కేసు నీరు గారిపోయింది, లిక్కర్ స్కామ్లో ఇంకా మొత్తం అంతిమ లబ్ధిదారుని తేల్చరు, డైవర్షన్ అయిపోయింది, ఇక కష్టమే, కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిందని ఒక వార్త అయితే, దానికి కారణాలు కూడా రకరకాల వాళ్ళు వాళ్ళ నాలెడ్జ్ని బట్టి విశ్లేషణ చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నారు. ఏమంటే మిథున్ రెడ్డి వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలతో సంబంధాలు పెట్టుకున్నారు, కొంత టైఅప్ అయ్యారు, అందుకే వాళ్ళ శుభాశీస్సులతోటి బెయిల్ వచ్చిందని ఒక వర్గం అంటే, లేదు జగన్ రెడ్డి గారు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఎట్లాగైతే అమరావతి మీద కొమ్మినేని శ్రీనివాస్ అనే ఒక జర్నలిస్ట్గా చెప్పబడుతున్న వ్యక్తి సాక్షి ఛానల్లో మనం అనకూడని మాటలు అన్నప్పుడు ఆయన అరెస్ట్ అయితే సుప్రీంకోర్టుకి వెళ్ళి జగన్ రెడ్డి గారు 2 రోజుల్లో ఆయన బయటికి తీసుకొచ్చారు.
కాబట్టి ఇందులో కూడా జగన్ రెడ్డి గారు వీళ్ళకి బెయిల్ ఇప్పించుకున్నారు అన్న ఒక వార్త అయితే, లేదు అట్లా కాదు, ఇప్పుడు ప్రాసిక్యూషన్లో ఉన్నటువంటి కౌన్సిల్స్ అడ్వకేట్స్ ఎవరైతున్నారో వాళ్ళు వీళ్ళకి అమ్ముడు పోయారు లేదా ములాఖత్ అయిపోయారు, లొంగిపోయారు, టైఅప్ అయ్యారు, అందుకే వాళ్ళు సరిగా వాదనలు వినిపించలేక ఫెయిల్ అయ్యారు, అందుకే బెయిల్ వచ్చిందన్న ఒక వార్త. లేదు మిథున్ రెడ్డి గారు బీజేపీలో జాయిన్ అవుతారనే కమిట్మెంట్ ఉంది, అందుకే వాళ్ళు సహాయం చేశారన్న ఒక వార్త. ఇట్లా రకరకాల వార్తలతో పాటుగా మరి లిక్కర్ స్కామ్లో బెయిల్ ఎందుకు ఇచ్చారు, ఈయనకి ఇవ్వకూడదు కదా. జగన్ రెడ్డి గారు పుష్కర కాలం ముందు 12 సంవత్సరాలకు ముందు ఈడీ సిబిఐ కేసుల్లో జైలుకి వెళ్తే 16 నెలలు జైలు జీవితం గడిపాడు కదా, ఒక పాయింట్. రెండో పాయింట్, ఇదే liquor scam, Delhi liquor scam నీటి బొట్టంతా ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే, అటువంటి లిక్కర్ స్కామ్లో అప్పటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, కవిత వీళ్ళందరూ జైలుకి వెళ్తే 6 నెలలు సంవత్సరం దాకా జైల్లో ఉన్నారు, బెయిల్ రాలేదు కదా. మరి ఇదే లిక్కర్ స్కామ్లో ఈయన వెళ్తే 72 రోజులకి బెయిల్ ఎందుకు వచ్చింది, కేసు నీరు గారిపోయినట్టేనా? ఇట్లా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ పర్సెప్షన్స్లో ఊహాగానాలు జరుగుతూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. సో మనం పార్టీలకు అతీతంగా ఏం జరిగింది, ఎందుకు బెయిల్ వచ్చింది అన్న విషయాన్ని విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. చేసే ముందు ఒక చిన్న క్లారిఫికేషన్ నేను ఇచ్చేది ఏంటంటే, అక్యూజ్డ్, కన్విక్టెడ్ ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ మనం ప్రధానంగా గమనించాలి. నిందితుడు, నేరస్తుడు అనే డిఫరెన్స్ గమనించినట్టయితే మనకు కొంత అవగాహన వస్తుంది. ఇప్పుడు ఈ కేసులో వీళ్ళు అరెస్ట్ కాబడిన 12 మంది అక్యూజ్డ్, నిందితులు. కన్విక్ట్ అయితే అది నేరస్తులు. సో నిందితులుగా ఉన్న, అక్యూజ్డ్గా ఉన్న వాళ్ళని ఎవరైనా ఒక కేసులో అరెస్ట్ చేస్తే అది స్టేట్ పోలీస్ కానీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ లాంటి సంస్థలు దర్యాప్తు స్టేట్ లెవెల్లో అరెస్ట్ చేస్తే continue, it doesn't mean they can be kept in the jail for years together. వాళ్ళని సంవత్సరాల కాలం లేదా మనం అనుకున్నంత కాలం, గవర్నమెంట్ అనుకున్నంత కాలం వాళ్ళని కంటిన్యూ జైల్లో పెట్టవచ్చు అన్న భావం తప్పు. అది ప్రాథమిక హక్కులకి భంగం కలిగిస్తుంది. అట్లా ఉంచటానికి కుదరదు. ఎందుకంటే జ్యుడిషియల్ రిమాండ్ అంటే విచారణ జరుగుతున్న సమయంలో ఆ విచారణ పూర్తయ్యేంత వరకు ఉంచుతారు. తర్వాత బెయిల్కి అప్లై చేసుకున్నప్పుడు ఆ విచారణ సిచ్యువేషన్ని, కేసుని, వీళ్ళ డాక్యుమెంట్స్ని చూసిన తర్వాత కేసు టు కేసు డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి బెయిల్ అనేది అనివార్యంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. అక్యూజ్డ్గా ఉన్నప్పుడు బెయిల్ రాకుండా ఉండదు. It may take different long time అంతే. ఫర్ ఎగ్జాంపుల్, జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవిగా చెప్పబడుతున్న ధనుంజయ రెడ్డి, గోవింద బాలాజీ, వీళ్ళంతా కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ముగ్గురికి బెయిల్ వచ్చింది 110 రోజుల తర్వాత. తర్వాత దిలీప్ అనే ఒక అతనికి వచ్చింది. ఇప్పుడు మిథున్ రెడ్డి ఎంపీ అక్యూజ్డ్ A4గా ఈయనకు బెయిల్ వచ్చింది. కాబట్టి బెయిల్ రాకుండా ఉండాలా అన్న అది కరెక్ట్ కాదు. బెయిల్ వస్తుంది.
బెయిల్ వచ్చినంత మాత్రాన కేసు నీరు గారిపోయింది, కుమ్మక్కయ్యారు అనేది తప్పు వాదన. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే మిథున్ రెడ్డి బెయిల్ వచ్చిన దానికి కారణాలను మనం విశ్లేషణ చేస్తే, అంటే వాస్తవాలని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి కాబట్టి, ఈ మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో సిట్ వాళ్ళు వేగవంతంగా దర్యాప్తు చేస్తూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఎంటర్ అయిన తర్వాత మిథున్ రెడ్డి లేదా వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కొంత భయం ఏర్పడింది, భయాందోళనకు గురయ్యారు. ఎప్పుడు వీళ్ళని అరెస్ట్ చేస్తారో అన్న భయంతో, ముందస్తు భయంతో వీళ్ళు హైకోర్టును ఆశ్రయించారు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వమని. అప్పుడు హైకోర్టు ఈయన అరెస్ట్ కాకముందు అప్పుడు హైకోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే, ఛార్జ్ షీట్లో మీ పేరు ప్రస్తావన లేదు కదా, అక్యూజ్డ్గా పేరే లేనప్పుడు anticipatory bail question doesn't arise, ఉత్పన్నం కాదు, ఇవ్వము అని చెప్పారు. అంటే నెక్స్ట్ క్వశ్చన్ మీలాంటి వాళ్ళు అడిగేది ఎందుకు వీళ్ళు భయపడ్డారు అని. ఎందుకంటే వీళ్ళు అందులో నిందితులు వాళ్ళకి తెలుసు కాబట్టి. ఎందుకు అంటే డీకాట్ లాజిస్టిక్స్ అన్న సంస్థ నుంచి, డిస్టిలరీస్ నుంచి ఈయన సొంత కంపెనీ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్కి 5 కోట్లు ట్రాన్స్ఫర్ అయినాయి. ప్లస్ ఈయన ఎవరెవరితో ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాడు అంతా రికార్డు, గూగుల్ టేక్అవుట్స్ అన్నీ ఉన్నాయి. చాలా డాక్యుమెంటరీ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు భయపడ్డారు. తర్వాత హైకోర్టు ఎప్పుడైతే రిజెక్ట్ చేసిందో యాంటిసిపేటరీ బెయిల్, వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు వాళ్ళు రెండు అంశాలు ప్రస్తావించారు. ఒకటి, హైకోర్టు చెప్పినట్టుగానే అక్యూజ్డ్గా పేరే లేకుండా యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వలేము ఒకటి. రెండోది, ఇన్టర్మ్ ప్రొటెక్షన్ ఇచ్చారు. సర్టన్ డేస్ ఈయన అరెస్ట్ చేయొద్దు అని ఇన్టర్మ్ ప్రొటెక్షన్ అనేది ఒకటి ఇచ్చారు. మూడోది ఏం చెప్పారంటే, కన్సర్న్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి కొంత ఆదేశాలు ఇచ్చారు, మళ్ళీ ఈ యాంటిసిపేటరీ బెయిల్ పునఃపరిశీలించండి బేస్డ్ ఆన్ the situation అని చెప్పారు. మళ్ళీ హైకోర్టుకు వచ్చినప్పుడు హైకోర్టు వాళ్ళు బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్ డిస్మిస్ చేశారు, ఇవ్వటానికి కుదరదు ఇప్పుడు అని అన్నారు. తర్వాత సీన్ కట్ చేస్తే ఇప్పుడు 72 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ తర్వాత బెయిల్ వచ్చింది ఇతనికి, మిథున్ రెడ్డికి. బెయిల్ రావటానికి గల కారణం మనం ఒకసారి ఆలోచించినట్టయితే, ఆల్రెడీ 72 రోజులు జైల్లో ఉన్నారు ఒక కారణం. రెండోది, ఈ కేసులో ఉన్నటువంటి ఇతనితో పాటుగా ఉన్న నిందితులు ఎవరైతే ఉన్నారో నలుగురికి ఆల్రెడీ బెయిల్ వచ్చింది. ఇప్పుడు బెయిల్ ఈయనకి ఇచ్చిన డాక్యుమెంట్ నేను పరిశీలించాను. అందులో పేజ్ నెంబర్ 6లో పాయింట్ నెంబర్ 16 కింద ఈ బెయిల్ డాక్యుమెంట్లు ఏం రాశారంటే, ఇదే ట్రయల్ కోర్టులో ఇంతకుముందు మిథున్ రెడ్డి గారు 18th August 2025న బెయిల్ ఇవ్వమని అప్లికేషన్, అది డిస్మిస్ చేశారు. ఇది సెకండ్ టైం ఆయన మళ్ళీ కోర్టుకి బెయిల్కి అప్లై చేయటం. కాబట్టి అప్పుడు ఇవ్వలేదు ఎందుకు, ఇప్పుడు ఎందుకు ఇచ్చారంటే, అప్పుడు విచారణ జరుగుతుంది, విచారణ జరుగుతున్న సందర్భంలో బెయిల్ ఇవ్వటం కుదరదు, విచారణ కంప్లీట్ అవ్వాలా, ఇదంతా అయ్యేదాకా ఇవ్వటం కుదరదన్నారు, బేస్డ్ ఆన్ అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి. ఇప్పుడు బెయిల్ ఇచ్చారు. సరే, కారణాలు ఏంటనేది మనం ఒకసారి ఆలోచించినట్టయితే, 72 రోజులు ఇతను ఎప్పుడైతే రిమాండ్ జ్యుడిషియల్లో ఉన్నారో ఆ టైంలో విచారణ అనేది ఎంతవరకు చేయాలో అంతవరకు చేశారు. రెండో అంశం చూసినట్టయితే కస్టోడియల్ ఇంటరాగేషన్ కంప్లీట్ అయింది. మూడోది ఛార్జ్ షీట్ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు దాఖలు చేశారు. నాలుగో అంశం ఏంటంటే ఈ కేసులో కో నిందితులుగా ఉన్నటువంటి నలుగురికి ఆల్రెడీ బెయిల్ వచ్చింది. ఇటువంటి కేసెస్లో సహ నిందితులకి బెయిల్ వస్తే మిగతా వాళ్ళకి బెయిల్ రావడం అనేది లీగల్గా, లాజికల్గా, టెక్నికల్గా కొంత ఈజీ అవుతుంది. సో ఈ క్వశ్చన్ అన్నప్పుడు నెక్స్ట్ అంటారు, మరి మిగతా వాళ్ళకి చెవిరెడ్డి లేకపోతే రాజకసిరెడ్డికి బెయిల్ వస్తుందా అని.
అవును.
రాకుండా ఉండదు. How long you will keep them in the jail? You cannot keep it. ఏదో ఒక రోజు రావాల్సిందే. It depends on the case severity అంతా బట్టి ఆధారపడి డెసిషన్ తీసుకుంటారు. ఇంకొక అంశం ఏంటంటే ఈయన బెయిల్ రావటానికి కారణం 384 సాక్ష్యాలను విచారించారు ఈయన 72 రోజులు రిమాండ్లో ఉన్న సందర్భంలో. వీటన్నిటితో పాటుగా ఈ పర్టికులర్ కేసుకి రిలవెంట్గా ఉన్నటువంటి డిఫరెంట్ స్టేట్స్లో కోర్టుల్లో ఇచ్చిన కేసు లాస్ కూడా స్టడీ చేసిన తర్వాత, వీటి మీద పరిశీలించిన తర్వాత ఇతని డాక్యుమెంట్స్ ప్రకారం ఇతనికి బెయిల్ రావటం అనేది జరిగింది. సో అయితే బెయిల్ వచ్చిన సందర్భంలో ఇతనికి కొన్ని కండిషన్స్ పెట్టారు. కొంతమంది ఈ మిథున్ రెడ్డికి సంబంధించిన పార్టీ శ్రేణులు ఏమంటున్నారంటే ఇతనికి బెయిల్ వచ్చింది కాబట్టి క్లీన్ చిట్ ఇచ్చేసింది కోర్టు, అస్సలు కేసే లేదు, అక్రమ కేసు, ఇతను అసలు బయటకు వచ్చేసాడు, ఇతనికి సంబంధమే లేదు, క్లీన్ చిట్ అన్న దుష్ప్రచారం చేస్తున్నారు. బెయిల్ వచ్చినంత మాత్రాన అక్యూజ్డ్ కాదు అని అనలేము. ఇది జడ్జిమెంట్ కాదు, ఇది బెయిల్ మాత్రమే, కండిషనల్. అది కూడా కండిషన్స్ ఏం పెట్టారు? షూరిటీ ఇవ్వమన్నారు ఇద్దరు వ్యక్తుల చేత. తర్వాత వారానికి 2 రోజులు సోమవారం శుక్రవారం సిట్ ఆఫీస్కి వెళ్ళి సంతకాలు చేయాలి. మూడోది విదేశాలకు వెళ్ళొద్దు, పాస్పోర్ట్ సరెండర్ చేయాలి. తర్వాత పబ్లిక్ కామెంట్స్ చేయకూడదు ఈ కేసు గురించి, సాక్షుల్ని ప్రభావితం చేయకూడదు. దాని తర్వాత ఇతను నివాసం, రెసిడెన్స్ డాక్యుమెంట్స్, ఆధార్ కార్డ్స్ ఇటువంటి సెల్ఫ్ అటెస్టేషన్ డాక్యుమెంట్స్ తీసుకున్నారు. ఎవిడెన్స్ని తారుమారు చేయొద్దు, విచారణ సందర్భంలో పోలీసు వాళ్ళకి పూర్తిగా సహకరించాలా, ఇట్లా సర్టన్ కండిషన్స్ పెడుతూ ఇతనికి బెయిల్ లభించింది. ఈ కండిషన్స్ అన్నిట్లో ఏ ఒక్క కండిషన్ వైలేట్ చేసినా కూడా బెయిల్ క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
అయితే బెయిల్ క్యాన్సిలేషన్ అనే సందర్భంలో ఇంకొక అంశం కూడా మనం గమనించాలా. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఇప్పుడు ఈ బెయిల్ ఇవ్వటాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేయవచ్చు, అదొక ఆప్షన్ ఉంది. ఇంకొక ఆప్షన్ మనం చూసినట్టయితే ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు సీజ్ చేసిన డాక్యుమెంట్స్లోను లేదా మిథున్ రెడ్డి గారి ఫోన్ ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపిస్తే అక్కడ వెలుగులోకి వచ్చే అంశాలు, లేదా ఇంతకుముందు విచారణ చేసిన ఉప ముఖ్యమంత్రి, అప్పటి ఉప ముఖ్యమంత్రి, ఆబ్కారీ శాఖ మంత్రి నారాయణ స్వామి ఫోన్ని ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో అనాలిసిస్ చేయడానికి కోర్టు వారు అనుమతించారు. ఆ డేటా, ఇవన్నీ డేటాలు పరిశీలించిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కనుక తగిన ఆధారాలు మిథున్ రెడ్డి కింగ్ పిన్ ఇందులో కీలకమైన ఆధారాలు దొరికినాయి అని భావిస్తే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు మళ్ళీ ఇతన్ని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. డిఫరెన్స్ ఏంటంటే ఒకసారి సెంట్రల్ దర్యాప్తు సంస్థలు ఎవరినన్నా అరెస్ట్ చేస్తే ఈ స్టేట్ సంస్థలు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్లో బెయిల్ వచ్చినట్టుగా సెంట్రల్ దర్యాప్తు సంస్థల్లో బెయిల్ తొందరగా రాదు.
అది నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు. అందుకే జగన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉండవలసి వచ్చింది. ఎందుకంటే అది సిబిఐ ఈడీ కేసులు కాబట్టి. అందుకే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అప్పటి ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి సంవత్సర కాలం పాటు జైల్లో ఉన్నారు. ఎందుకంటే అది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెట్టిన కేసు కాబట్టి.
కేసు కాబట్టి.
సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఢిల్లీ ఎట్లయితే ఛేదించిందో 2 సంవత్సరాలు బట్టి, అట్లానే ఛత్తీస్గఢ్లో కూడా ఇదే లిక్కర్ స్కామ్లో మాజీ ముఖ్యమంత్రి కొడుకును కూడా అరెస్ట్ చేశారు. సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చింది కాబట్టి విశ్లేషణ చేస్తున్నారు కాబట్టి డాక్యుమెంట్స్ సమాచారాన్ని, దాని తర్వాత అంతిమ లబ్ధిదారుడికి ఇతనికి లింక్ ఏంటి, ఇతని పాత్ర ఏంటి అనేది ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఆ అంతిమ లబ్ధిదారుని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేసే అవకాశం ఉంది. బెయిల్ వచ్చినంత మాత్రాన క్లీన్ చిట్ ఇచ్చినట్టు కాదు, కేసు నీరు గారిపోయినట్టు కాదు. ఎందుకంటే ఇది అతి ప్రతిష్టాత్మకమైన కేసు, దీన్ని నీరు గారిపోతే కూటమి ప్రభుత్వంకి చాలా డ్యామేజ్ జరుగుతుంది, irrecoverable damage జరుగుతుంది.
Yeah
కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం వారు ఈ నీరు గార్చే ప్రయత్నం చెయ్యరు అని ఒక పాయింట్ అయితే, ఇంకా కొంతమంది అంటున్నారు లేదు జగన్ రెడ్డి గారి కేసులాగా నీరు గారిపోద్దామని ఒక వాదన వినిపిస్తూ ఉంది. అప్పట్లో ఉన్న రాజకీయ ఎత్తుగడలు, వ్యూహాలు, ప్రతి వ్యూహాలు వేరు. అప్పటికి జగన్ రెడ్డి గారికి సెంటర్లో ఉన్న బీజేపీ వాళ్ళు శుభ ఆశీస్సులు ఉండే. ఇప్పుడు పరిస్థితులు వేరు. స్టేట్లో కూటమి ప్రభుత్వం ఉంది, సెంట్రల్లో కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి అప్పుడు రాజకీయాలు ఇప్పుడు ఈక్వేషన్స్ ఒకలా ఉండవు. కాబట్టి కేసు ముందుకెళ్తుంది, అంతిమ లబ్ధిదారుని తేలుస్తారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కానీ సిట్ కానీ. బెయిల్ వచ్చినంత మాత్రాన సంబరపడవలసిన అవసరం లేదు, నీరు గారిపోవాల్సిన అవసరం లేదు అనేది సబ్జెక్ట్ బేస్డ్ విశ్లేషణ.
yeah, thank you sir, thank you so much.
Thank you.
So ఇది Kotha Ravindra babu గారి విశ్లేషణ. చూస్తున్నాండి మనం టీవీ.